మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం మడూరు గ్రామ శివారులో నూతనంగా ఏర్పాటు చేస్తున్న మద్యం దుకాణం వద్దంటూ మడూరు గ్రామ మహిళలు రోడ్డుకెక్కారు. స్థానిక బస్టాండ్ వద్ద మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గ్రామ శివారులో మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే పురుగుల మందు సేవించి చనిపోతామంటూ ఈ మద్యం దుకాణం మాకు వద్దు అంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ అనుమతులు లేకుండా ఎలా నిర్మిస్తారని, మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నదని, ఇప్పటికే చాలా మంది పిల్లలు సైతం మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మంది మహిళలు ఇప్పటికే తమ పుస్తమెట్టలు అమ్ముకొని ప్రమాదానికి గురైన వారిని రక్షించుకోవడం జరిగిందన్నారు. మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేస్తే ఆత్మహత్యలు తప్పవని అధికారులు స్పందించి మద్యం దుకాణం ఏర్పాటు కాకుండా చూడాలని కోరారు.
చెప్తున్నాను సారు, మతన వైన్స్ వద్దు. నాలుగు ఊళ్ళకెళ్ళి స్కూల్కి వస్తారు, పిల్లలకు ప్రమాదము. ఈ తాగి ముండ కొడుకులు కూడా ఒకరికొకరు గుద్దుకొని వస్తారు. అదొక్కటి మాత్రం దయచేసి వద్దని కోరుతున్నాం. చాలా ఘోరంగా ఈడైతే జరగట ఆడుంటేనే పది మంది చచ్చిపోయింది, ఈడుంటే ఇక మొత్తం ఆనేమంటారు. వైన్స్ ఈడ పడద్దు.
కాడ వాయిస్ లేనప్పుడే మా పొలం ఇళ్ళ నీళ్ళ కన్నా పొలం ఉంది. నా బిడ్డ ఆవులను నిడుచుకొస్తాను పోయింది. అక్కడ గౌరపల్లి కాడ ఈడ సంగపల్లి కాడ వాయిస్ లేకముందు గౌరపల్లి కాడ వాయిస్ ఉండగానే గుద్దవాళ్ళుగా తాగిర్రు, ముగ్గురు వచ్చిర్రు. బండి వేస్తా కూరగాయల చెట్లు పెడతాము, చెట్లలో బండి పెట్టిర్రు. నా బిడ్డ దమ్మున పట్టుకే ఉరికింది, ఉరికిపోయాడా వర్షాలు ఇటుక వేస్తుర్రు. వాళ్ళ దగ్గర తెగ పడ్డది. లేకపోతే నా రోజు నా బిడ్డ చంపురా ఏం చేస్తారా? మా ఊరు వాళ్ళు పోరగాళ్ళు ఉన్న పట్టుకే దక్కిపోయింది. ఏమైంది ఏమైంది అంటే గిట్ల ఇద్దరు ఎంబడ పడుతుర్రు, నన్ను ఏమో చేస్తారని అంటే ఆ వర్షాలు ఇద్దరు గొడ్డలు పట్టుకొని వెనుకురుక జరగాల రెండు బండ్లు వేసుకొని అవతల పడ్డారు. ఆయన నా బిడ్డ దక్కింది అప్పుడే. ఇప్పుడు ఈడ పడితే ఏం లేదు, మేము తొవ్వంటే వస్తుంటే ఉడక మా కొంగులు అంటే గుంజుతారు, మమ్మల్ని ఏం చేసేది తెలియదు. ఈడికెళ్ళి ఈ మడూరు స్కూల్కి వెళ్ళి సంగపల్లికి నడుచుకుంటూ పోతారు, గలగతపల్లికి నడుచుకుంటూ పోతారు. ఎందుకంటే మూడేళ్ల పిల్లలే కిడ్నాప్ చేసిర్రు. ఇప్పుడు ఈ పిల్లలకు కూడా కిడ్నాప్ చేయరని నమ్మకం ఎట్లా? తాగుతారు, ఏం చేసేది తెలియదు. అది ప్రాబ్లం. మా దగ్గర వైన్స్ పడద్దు, మా పొలాల దగ్గర రోడ్కే ఉన్నాయి, మాకేమయ్యే తెలియదు. తెల్లని దాకా గుత్తలు పట్టుకొని మమ్మల్ని కూడా ఏం చేసేది తెలియదు. వైన్స్ మాత్రం ఈడ ఉంటే మాత్రం మేమైతే బతకలేం, మేమే ఉండం ఇక. అంటే పురుగుల మందు తాగుతాం, చేస్తాం. ఈ గవర్నమెంట్ సంబంధించదా ఏం సంబంధించదా? మేమైతే ఉండం, బతకలేం ఇక. మా మొగలు చేస్తారు, మా పిల్లలు చేస్తారు, మేము చేస్తాం, అంతే సంగతి. వైన్స్ మాత్రం వద్దు.